హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ డిసెంబర్ 11th అంటే 11వ తారీఖు ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. ముగ్గురు కోడళ్ళు కలిసి కూర్చొని అత్తయ్య గారిని మామయ్య గారిని ఎలాగైనా కలపాలని ప్లాన్ చేస్తారు. కానీ ప్రభావతి మాత్రం మారదు. ఎప్పటిలాగే తను కోడళ్ళ మీద చిరాకు పడి వెళ్ళి కామాక్షి దగ్గర తన గోడంతా వెళ్ళబోసుకుంటుంది. అండ్ అలాగే బాలు అయితే వాళ్ళ కారు కొనుక్కునే ప్రోగ్రామ్ కూడా విరమించుకుంటారు అనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ముగ్గురు కోడళ్ళు కలిసి కూర్చొని కాఫీ తాగుతూ ఉంటే శృతి మాత్రం మనోజ్ని తెప్పి పొడుస్తూ ఉంటుంది. అది తట్టుకోలేక రోహిణి బాధపడుతుంది. అసలు ఇంకా చాలే మాట్లాడింది చాలా ఆపండి, అత్తయ్యని మావయ్యని ఎలాగైనా కలపాలి అని చెప్పి మీనా అంటుంది. అయినా తప్పంతా ఆంటీదే అని మనోజ్ అంటే ఆంటీ ఎక్కడ తప్పు చేశారు, మనోజ్ కదా తప్పు చేసింది, మనోజ్కి సపోర్ట్ చేయడం ఆంటీ తప్పే కదా అని శృతి అంటుంది. రోహిణి మనోజ్ కదా తప్పు చేశాడంటే అప్పుడు మీనా అంటుంది ఇంట్లో అందరూ బాగుండాలి అంతేకాని ఇలాగ గొడవలు పడకూడదు, ముందు మనం వెళ్ళి అత్తయ్య గారితో మాట్లాడదాం పదా అంటుంది. మరి మనోజ్తో బాలు బాగుండాలని ఎందుకు చెప్పవు రోహిణి అని అడుగుతుంది. అలా అయితే రోహిణి నగలను తీసుకెళ్లి బాలు నమ్ముకోమని చెప్పు మీనా, అప్పుడు రోహిణి వచ్చి బాలుతో బాగుండాలని మనోజ్కి చెప్తుంది అని శృతి కౌంటర్ వేస్తుంది అనమాట. అవన్నీ వదిలే కానీ ముందు అత్తయ్య గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడదామని మీనా అంటుందో ముగ్గురు కలిసి వాళ్ళ అత్తయ్య గారి దగ్గరికి వెళ్తారు. ఆమె రూమ్లో గంభీరంగా కూర్చొని ఉంటుంది. వీళ్ళు ముగ్గురు కలిసి రావడంతో ప్రభావతి వాళ్ళని చూసి మొహం అదోలా పెట్టుకుంటుంది. ఏంటి ముగ్గురు కలిసి వచ్చారు, ఏంటి సంగతి అంటే, ఏం లేదా ఆంటీ మామయ్య గారితో మాట్లాడమని చెప్పడానికి వచ్చాము అంటే, ఎందుకు నేను ఎంత ప్రయత్నించి ఆయన పట్టించుకోవడం లేదు కదా అని అంటుంది. ఈ విషయంలో కూడా చూసావాటే నీ వల్ల ఇదంతా జరిగింది, నువ్వు పెట్టిన చిచ్చు వల్ల ఇదంతా జరిగింది, నీ ఇప్పుడు నీ కడుపు నిండిందా, నీ కళ్ళు చల్లబడ్డాయా, నీకే నీ కాపురం బాగానే ఉంది, నీ వల్ల పక్క వాళ్ళ కాపురం కూలిపోతుంది అని బోడి నగల కోసం ఇదంతా చేసావని మీనానే ఆడిపోసుకుంటుంది అనమాట. ఇంకా అదంతా చూసి శృతి కోపం వచ్చి ఆంటీ ఇది not right అని ఇంగ్లీష్లో మాట్లాడుతుంది. ఓ ఇంగ్లీష్ మీకు రాదు కదా, మీకు ఒక కోడలతో మాట్లాడే ఓ అత్త కోడలతో మాట్లాడే పద్ధతి ఇది కాదు అని చెప్పి తేల్చి చెప్తుంది. మళ్ళీ శృతి ఇంకా మాట్లాడుతుంది అనమాట. శృతి అని అంటే మీనా నగలు తీసిందే కాకుండా పైన మీనా పైనే నిందేశారు, తప్పంతా మీరు చేసి మీనా అని అంటున్నారు, గ్రానీ పైన నిందేశారు, మీనా వాళ్ళ పుట్టింటి వాళ్ళు నింద చేశారు, ఇదంతా చేసింది కాకుండా మీనాని ఎందుకు అంటున్నారు, అయినా అసలు మీరు మావయ్యతో మాట్లాడాల్సిన అవసరమే లేదు, మీరు మీనా క్షమాపణ చెప్తే చాలు ఆయనే వచ్చి మాట్లాడతారని శృతి అంటుంది. శృతి అలా మాట్లాడకూడదు, అసలు అత్తయ్య గారు ఎందుకు సారీ చెప్పాలంటే, ఎందుకంటే మీనా నగలు తీసుకెళ్ళి అమ్ముకోమని ఇచ్చింది ఆయనకే, మనోజ్కి ఇచ్చారంటే మనోజ్ అమ్ముకుంటాడని ఆంటీకి తెలియదు కదంటే అదంతా ఆంటీ తప్పు, ఆంటీ చూసుకోవాలని చెప్పి అక్కడ కూడా మళ్ళీ శృతి రోహిణి గొడవ పడతారు. అసలు ఈ సమస్యకు పరిష్కారం మీరు మీనాకు సారీ చెప్తే తెలిసిపోతుంది అని ఒకటే చెప్పి, అంతా అనవసరం ఆంటీ, మీరు మీనాకు సారీ చెప్తే సరిపోతుందని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది శృతి.
ఇంకా వీళ్ళకి గొడవ జరుగుతూనే ఉంటుంది. ఇంక ఈవిడ బయటికి వెళ్ళిపోతుంది. ఇటు పక్కేమో బాలు కొత్త కారు కొనడానికి తన ఫ్రెండ్ రాజేష్తో కలిసి వస్తాడు. ఎందుకు ఎక్కడికి వెళ్తాం రాజేష్ అడిగితే, ఏం లేదు కారు కొనడానికి వస్తున్నాం అంటే, ఎందుకురా కొత్త ఒకటి ఉంది కదా అంటే, నీ దగ్గర కూడా పాత ఫోన్ ఉంది కదా మరి కొత్త ఫోన్ ఎందుకు వాడుతున్నావు అంటే, ఇది మీనా ఇచ్చిన ఐడియా, ఉన్న డబ్బులు వచ్చాయి కదా ఆ డబ్బులతో కొత్త కారు కొని పైన రూమ్ కట్టాలి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. సెకండ్ హ్యాండ్ కార్ షోరూమ్కి వెళ్ళగా అక్కడ ఓనర్ బాలుని చూసి, నీ వల్లే తనకు నాకు 5 కార్లు అమ్ముడుపోయాయి, నీకు డిస్కౌంట్ ఇస్తానని అంటాడనమాట. ఏంటి ఎలా వచ్చారు కారు కొందామంటే చెప్తాడు, నీ వల్లే నాకు 5 కార్లు అమ్ముడుపోయాయి, నీకు మంచి డిస్కౌంట్ ఇస్తాను పదా, నీకు నచ్చిన కారు చూసుకో అని చెప్తాడు. ఈలోగా బాలును వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కలిసి 2 కార్లు కొత్తగా వచ్చాయని చెప్పడంతో బాలు రాజేష్ వాటిని చూసి ఆ కొత్తగా వచ్చిన 2 కార్లను చూసి చాలా బాగున్నాయి అనుకుంటారు. ఏది తీసుకుంటావు అని అడిగితే మీనాని పిలుస్తాను, తనే సెలెక్ట్ చేస్తుందని బాలు అంటాడు. మీనా వచ్చి ఒక కార్ సెలెక్ట్ చేస్తుంది. ఈ మధ్యలో బాలు అతను ఏమనుకుంటారు తెలుసా, బాలుకి ఒక కారు నచ్చుతుంది, మీనాకి ఇంకొక బాలు చెప్పేస్తాడనమాట దీనికి ఆ కారు నచ్చుతుంది అని. ఇంకా రాజేష్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. వచ్చి సెలెక్ట్ చేసి చెప్పానా నేను మీనా అదే సెలెక్ట్ చేస్తుందని చెప్పానా అని అంటాడు. కానీ ఇప్పుడు కారు కొనొద్దు అంటే, ఎందుకు ఆయన మంచి డిస్కౌంట్ ఇస్తా అన్నాడు, కొంటానని చెప్పాను కదా అంటే, లేదు ఇప్పుడు ఇంట్లో వాళ్ళు అత్తయ్య మావయ్య అసలు సరిగ్గా ఉండట్లేదు, ఇప్పుడు మనం కొత్త కారు కొనుక్కొని వాళ్ళకు కొత్త కారు కొనుక్కొని ఇంటికి తీసుకోవడం వల్ల ఇంకో గొడవ జరిగే ప్రమాదం ఉంది, అందరూ బాగున్నప్పుడు కొందాం, మరైనా మనోజ్ గడు వాడు వెళ్ళి వాడి షాప్ వాడు బిజినెస్ చేసుకుంటున్నాడు కదా అంటే, వాడికి నీకు పోలిక, అసలు వాడు మీనా నగలు తీసుకెళ్ళినప్పుడే నీ ఫ్రెండ్ రాజేష్ అంటాడు అనమాట, నేను వాడిని అసలు ఆ అబ్బాయిని అసలు నేను మనుషుల కింద నేను లెక్క కట్టలేదు, కాబట్టి మీనా చెప్పింది నిజమేరా, మీనా చెప్పింది చెయ్యి, ఇప్పుడు అత్తయ్య గారు మావయ్య గారిని సంతోష పెట్టాలి కానీ ఇలా బాధ పెట్టకూడదండి, మనం ఇప్పుడు కొత్తది కొనుక్కుంటే వాళ్ళందరూ బాధపడతారు, వద్దండి అని చెప్తే మీనా మాటలు విని సరేలే ఇప్పుడు ఏంటి అత్తయ్య మావయ్యని కలపాలి కదా, పరిష్కారం నేను చూస్తానులే, నువ్వు ఇంటికెళ్ళు అని చెప్పేసి రాజేష్ మీనాని పంపిస్తాడు. ఇంకా బాలు చెప్పినా వెండు మీనా వద్దంటుంది, బాలు చెప్పిన రాజేష్ కూడా అదే చెప్తాడు, బాలు సరే అంటాడు. ఇంక ఇటు పక్క మన ప్రభావతి అత్తయ్య ఏమో కామాక్షి దగ్గరికి వెళ్ళి, కామాక్షి కామాక్షి చూసావా చిన్న మా కోడలు అంటే మీనా అంటుంది, మీనా కాదు శృతి, డబ్బున్న కోడలు నెత్తిన పెట్టుకుంటే అది నా నెత్తినే ముట్టికాయలు వేసింది అని చెప్పి ఇప్పుడు కాదు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుందని చెప్తుంది, ఆమెకు బాగా డబ్బు ఉందని నువ్వే కదా వదిన ప్రేమగా చూసుకున్నావు కదా అని కామాక్షి అంటుంది. అలా అయితే రోహిణి వాళ్ళ నా దగ్గర కూడా కోట్లు ఉన్నాయి కదా, తను ఎప్పుడు నాతో అలా ప్రవర్తించలేదు, అలా మాట్లాడిందని ప్రభావతి చెప్తుంది. అయినా శృతి ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతుంది లేదు నాకు బాలుగళ్ళలాగా అంటుంది. ఇంట్లో గొడవలన్నీ సత్తుమణిగిన తర్వాత శృతి సంగతి చెప్తాను, తను ఎక్కడ పెట్టాలో అక్కడే చెప్తాను, గారాబంగా చూసుకుంటే నెత్తి మీద ఎక్కి కూర్చుంటున్నారు, అసలు తను ఎక్కడ పెట్టాలో అక్కడే పెడతానని చెప్పి ప్రభావతి అంటుంది. ఇంకా అనేసరికి కూర్చోదరా నేను కాఫీ తీసుకొస్తాను, తొందరగా తీసుకురా, నా తల పగిలిపోతుంది, అసలు ఈ సమస్య నుంచి ఎలా గట్టెక్కాలి, అన్నయ్యతో నేను మాట్లాడతాలే అంటే ఏం మాట్లాడేది, ఇప్పుడు మీకు అన్నయ్యకి చాలా గొడవలు అయ్యాయి, ఎప్పుడు ఇంత పట్టుపట్టలేదు కానీ ఈసారి చాలా పట్టుపట్టాడు, మీనా మీద నువ్వు నగలిసడం తప్పు కదా, అలా ఇసరకూడదు కదా అంటే నువ్వు కూడా నన్నే అంటున్నావా అంటే నువ్వు చేసింది తప్పు కదా వదినా, మరి అలా చేయకూడదు కదా కోడల మీద అలా చేయొచ్చా అని అంటుంది. ఇంక వీళ్ళు కాన్వర్సేషన్ అక్కడ అయిపోతుంది. మన అమ్మేమో కామాక్షి అత్తయ్య గారేమో కాఫీ తీసుకురావడానికి వెళ్తారు.
ఇటు ఇంట్లో పెద్ద సమస్య ఉండడంతో సుశీలాని రంగంలో దింపుతాడు బాలు. తప్పంతా ప్రభావతి చేసింది తెలుసుకుని ఆమె క్లాస్ పీకాలనుకుంటుంది. ఇంక ఇటు పక్క మన శృతి ఏమో ఈ అమ్మాయి డబ్బింగ్కి వెళ్తే అక్కడ ప్రెగ్నెంట్ లేడీ ఇబ్బంది పడుతూ ఉంటుంది కదా, నొప్పులు పడలేక దానికి డబ్బింగ్ చెప్పి చాలా బాధపడుతుంది అనమాట. వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి, మమ్మీ నువ్వు నన్ను కట్టడానికి ఇంత ఇబ్బంది పడ్డావా అది ఇది అని చెప్పి వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి మాట్లాడుకుంటుంది. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత బాలు ఏమో వాళ్ళ నానమ్మని తీసుకొని వస్తాడు. శృతి వచ్చి ఈ ఇంటికి వచ్చి డల్గా వచ్చేసరికి మీనా అడుగుతుంది, ఏంటి అంటే నేను నొప్పులు పడాలి అంటే నొప్పులు పట్టడం ఏంటి అసలు ఏంటి సంగతి అని రోహిణి మీనా శృతి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా రోహిణి ఏమో తను ఆల్రెడీ ప్రెగ్నెంట్ ఒకసారి తల్లైంది కదా, ఆ విషయం గుర్తు చేసుకొని నొప్పులు ఏముంది లాస్ట్లో వస్తాయి, ముందైతే 3 నెలలు ఇది జరుగుతుంది అది జరుగుతుంది అని చెప్పి అంతా మాట్లాడుతూ ఉంటుంది. ఇదేంటి మొత్తం తెలిసినట్టు చెప్తున్నావు అని చెప్పి రోహిణికి శృతికి డౌట్ వస్తుంది. అదేం లేదు, నా క్లయింట్ ఒక అమ్మాయి చెప్పింది, నేను దాని గురించి చెప్తున్నాను అని అంటుంది అనమాట. ఇంక ఇదంతా జరుగుతూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో వాళ్ళ నానమ్మని తీసుకొచ్చి గొడవ సర్దుమణిగేలా చేస్తాడనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరిగింది ఇదేనండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ప్రభావతి మాత్రం అస్సలు అసలు మార్చుకోవట్లేదు, ఏం జరిగినా మీనా మీదకే తోసేస్తూ ఉంటుంది. అసలు ఏం మాట్లాడుతున్నారు మీరని మీనాకు కూడా కోపం వస్తుంది. అయినా కానీ ఆవిడ ఏం జరిగినా మీనాని తిట్టడమే ఆవిడ పని. మిగతా వాళ్ళందరూ ఎంత చెప్పినా ఏం చేసినా మీనాని తిట్టడం మాత్రం ఆపదు. ఇంక ఇదే సీరియల్ అంతా రన్నింగ్ ఇదే జరుగుతుంది. కొంచెం కామెడీ ఉంది, కొంచెం సీరియస్ అవుతూ ఉంటుంది. ఈసారి మాత్రం సత్యం గారు బాగా పట్టుబట్టి వాళ్ళ ఆవిడ మీద పట్టు బాగా బెట్టి చేస్తున్నారనమాట. మరి చూద్దాం ప్రభావతిని సత్యంని వచ్చిన వాళ్ళ అమ్మ గారన్నా కలుపుతారా లేదంటే ఏం జరుగుతుంది. అప్పుడు కూడా ఇలాంటిది గొడవనే మొన్న మీనా మొహం మీద గాజులు విసిరింది కదా, ఈసారి అలాంటి ఏదైనా చేస్తుందా ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామండి. మీకు కనుక ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటివరకు నా వీడియోస్ చూసినందుకు thank you so much for watching.